డిసెంబర్ నాలుగు పౌర్ణమి లోపు ఈ వీడియో నీ కంటపడితే అదృష్టమే. ఎందుకు చెప్పానా అనేది నువ్వు పూర్తిగా ఖచ్చితంగా నిర్లక్ష్యం చేయకుండా తెలుసుకోవాలి తల్లి అని చెప్పి ఈరోజు బాబాగారు ఏదో తెలియని సందేశంతో మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఎందుకు ఇలా చెప్పారు అనేది మీరు ఫుల్ వీడియో చూస్తేనే తెలుస్తుంది. ఫుల్ వీడియో కోసం కింద మీకు at the rate of Sai Pilupu అని చెప్పి ఛానల్ పేరు కనిపిస్తుంది కదా, ఆ పేరు కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ క్లిక్ చేశారు అంటే కనుక ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. ఇక మీరు ఎటువంటి సమస్యలతోటి బాధపడుతున్నా శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. ఈ నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. మీకున్నటువంటి సమస్యలు ఏవైనా కానీ గురువుగారు వెంటనే పరిష్కరిస్తారు. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల ఆ సమస్యలన్నీ కూడా తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాల్లో కూడా సంతోషాలు రావాలి అన్నా, ఆనందాలు నిండాలి అన్నా కానీ ఈ నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఓం సాయిరామ్.